ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేవ్ పార్టీలో సంచలన విషయాలు, టాలీవుడ్ హీరో, ఏపీ మంత్రి సన్నిహితులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి అని చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే బెంగళూరులో నిర్వహించిన రేవ్ పార్టీలో సంచలన విషయాలు ఒకటొకటి వెలుగులోకి వస్తున్నాయి. ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో జీఆర్ ఫార్మ్స్ ఫామ్ హౌస్లో రేవ్ పార్టీ జరిపారు. బర్త్డే వేడుకల పేరుతో హైదరాబాద్ యువకులు ఈ పార్టీ ఏర్పాటు చేశారు. పార్టీలో తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖ ప్రముఖులు ఉన్నట్లు తెలుస్తుంది. పలువురు సెలబ్రిటీలు, బడాబాబులు, మోడల్స్, టెకీలు ఉన్నారని వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా రేవ్ పార్టీలో ఓ తెలుగు హీరో ఉన్నారని అయితే వైరల్ అవుతుంది. ఆ పేరు మాత్రం బయటికి రావడం లేదు. పార్టీ ఏర్పాటు చేసిన హైదరాబాద్కు చెందిన వాసు ఏ ఈ రేవ్ పార్టీ ఏర్పాటు చేశాడు. కాన్కార్డ్ ఓనర్ గోపాల్ రెడ్డికి చెందిన ఫామ్ హౌస్గా గుర్తించారు. ఆ పార్టీలో నటి హేమ ఉన్నట్టు కన్నడ మీడియా ప్రచారం చేయగా ఆమె ఆ ప్రచారాన్ని ఖండించారు. తాను హైదరాబాద్లోనే ఉన్నట్టు వీడియో రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రేవ్ పార్టీలో ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉన్న కారును గుర్తించారు. అయితే స్టిక్కర్ ఉన్న కారు తనది కాదంటున్న కాకాని. పక్కా సమాచారంతో రేవ్ పార్టీపై నార్కోటిక్స్ బృందం దాడులు నిర్వహించారు. పార్టీలో ఎండిఎంఏ, కొకాయిన్ స్వాధీనం చేసుకున్నారు. ఈ పార్టీలో ఆంధ్ర, బెంగళూరుకు చెందిన వంద మంది పాల్గొన్నారు. పార్టీ మహా ప్రాంతంలో Mercedes Benz, Jaguar, Audi car ఇలా పదిహేనుకు పైగా లగ్జరీ కార్లు గుర్తించారు. నిన్న సాయంత్రం ఐదు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు రేవ్ పార్టీ జరిపారు. ఒకరోజు పార్టీ ఖర్చు ముప్పై నుంచి యాభై లక్షల రూపాయల వరకు అయినట్టు తెలుస్తోంది. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks.